హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. వరి పొలం సాగు ఎవరైనా చేసి ఉంటే నేను ఈరోజు చెప్పే మందులు వీలుంటే వాడుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క వరి పొలం యాసంగి సాగు చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి వచ్చే సమస్య ప్రజెంట్ ఏంటంటే మనకి జింకు లోపం బాగా ఉంటుంది. అంటే పైరు బాగా పసుపు కలర్ రావడము, పైరు ఎదగకపోవడము, అలాగే దోమ పురుగు సమస్య ఏమైనా ఉంటే కంపల్సరీ ఇలాంటి సమస్య వస్తుంది. కాబట్టి నేనైతే ఈరోజు స్ప్రేయింగ్ చేసుకుంటాను ముందు జాగ్రత్త కోసం. మీరు చూసిన మన యొక్క వరి పొలం చలిన బాప్తి అండి, నాటిన బాప్తి కాదు, చలిన బాప్తి కాబట్టి. సో మీకైనా సరే ఎవరికైనా సమస్య ఉండుంటే, మన సబ్స్క్రైబర్ అయినా సరే, మనం చూసే ఛానల్ ఎవరైనా సరే సమస్య ఉంటే ఈ యొక్క మందులు వాడుకోవచ్చు. సో ఇది నేను వచ్చేసి ఈ మూడు మందులు టెక్నికల్ తీసుకోవడం జరిగింది. ఇది జంతర్ అనే మందు, చిరామిన్ గోల్డ్, క్లాసిక్ అనే ఈ మూడు మందులు తీసుకోవడం జరిగింది. సో ఈ మూడు మందులు మనకి దేనికి, ఏ మందు మనకి దేనికి మనకి వస్తుంది అని చెప్పేసి టోటల్ ఒక లాంగ్ వీడియో తీయడం జరిగింది కూడా. ఈ టోటల్ కాస్ట్ చెప్పడం కూడా జరిగింది, ఎక్కడ దొరికింది, మనకి ఏ విధంగా మనకి పనికి వస్తుంది. సో మీకు ఏమైనా తెలిసిన మంచి మందు ఉంటే మీరు కూడా చెప్పొచ్చు ఫ్రెండ్స్. Bye friends.